నగేష్ గారు, సీనియర్ సిటిజన్స్ అందరికీ పేరు పేరున నమస్కారం. మీరు విజ్ఞులు, గది కొంచెం గిట్టు పెట్టాను, అడ్డం ఉంటే రాదు ఒక్కోసారి. ఇదని ఇక్కడ ఇదని బస్ బస్. మీరంతా విజ్ఞులు, అనేక విషయాల పట్ల ఒక సైంటిఫిక్ దృక్పథం ఉన్న వాళ్ళు మీరు. కాకపోతే ఎందుకో ఈ ప్రజాస్వామ్య దేశంలో మీలాంటి వాళ్ళకు పూర్తి స్థాయిలో విశ్వాసాన్ని కలిగించలేకపోతుంది అప్పుడప్పుడు. ప్రభుత్వాల వ్యవహార శైలి, నాయకుల యొక్క స్వార్థపూరిత చింతన, ఎవరికైతే ఏందిలే, ఎవరేం చేసేది ఉందిలే అనేటువంటి నిరాశలు కూడా అప్పుడప్పుడు ఉంటాం. కానీ దేశంలో మన రాజ్యాంగం రూపొందించిన నాడు గుడిసెల్లో ఉన్న వాళ్ళకైనా, 10,000 కోట్ల బంగ్లాలో ఉన్న వాళ్ళకైనా ఒకే ఓటు హక్కు కల్పించింది మన భారత రాజ్యాంగం. అయితే మనం చూస్తూ ఉంటాం, బంజారా హిల్స్లో, జూబ్లీ హిల్స్లో పోలింగ్ శాతం 33 ఉంది, 25 ఉంది. బస్తీలలో ఉన్న వాళ్ళు మేము ఓటేయకపోతే చనిపోయినట్టు అని చెప్పి భావించి లైన్లు కట్టి 90-95% ఓట్లు వేస్తున్నారు. అంటే ఆ ఎలీట్ సెక్షన్స్ యొక్క విశ్వాసాన్ని పొందలేకపోయింది ప్రజాస్వామ్యం అనేటువంటి చర్చ జరుగుతూ ఉంటుంది, ఎంత కామన్గా ఉంటుంది. కానీ ఎక్కడన్నా నచ్చిన నాయకుడు వచ్చినప్పుడు, మీరు ఇష్టపడే పార్టీ వచ్చినప్పుడు తప్పకుండా మీరు ఓటు వేస్తారు. ఈసారి నేను వచ్చేటప్పుడు మీ నినాదం అబ్కి బార్ 400 పార్. ఇది పార్టీ పరంగా ఇచ్చిన స్లోగన్ కావచ్చు, కానీ ఇది యావత్ దేశ ప్రజ కోరుకుంటున్న సంకల్పం. అది సంకల్పం. అది నాకు తెలిసి ఈ దఫా మన ఓటును మన బూత్ ఎక్కడుందో వెతుక్కొని పోయి వేసి రావాలనేటువంటి భావన మాత్రం కలిగినట్టుగా భావిస్తూ ఉన్నాం. The reason is అంటే మనకు ఒక విశ్వాసాన్ని ఇచ్చిన నాయకుడు ఉన్నాడు కాబట్టి.
ఆయన మళ్ళీ గెలిపించుకుంటే ఈ దేశం సురక్షితంగా ఉండే ఆస్కారం ఉంటుంది కాబట్టి, మనం కూడా సురక్షితంగా ఉండేటువంటి ఆస్కారం ఉంటుంది కాబట్టి ఇవాళ సీనియర్ సిటిజన్లు అయినా కూడా జనరల్గా ఈ ఎన్నికల ప్రచారం నాయకులు వస్తుంటే మాకేం పని అని చెప్పి వెళ్ళిపోతా అంటారు. వాకింగ్ పూర్తి చేసుకొని టిఫిన్ చేసుకొని ఇవాళ yes we are with you, we are with you అనేటువంటి భావాన్ని వ్యక్తం చేయడమే కాకుండా దాన్ని ఇలా ప్రదర్శించేటువంటి ఆ సందర్భం మేము ఉండడం మా అదృష్టంగా మేము భావిస్తూ ఉన్నాం. మేము చాలాసార్లు చూస్తూ ఉంటాం. నేను 22 ఏళ్ళుగా మీకు తెలుసు తెలంగాణ ఉద్యమంలో మా పాత్ర గురించి. మొట్టమొదటి ఒక శూన్యంలో ఉన్నప్పుడు, కొత్త రాష్ట్రం ఏర్పడ్డప్పుడు అసలు ఇన్కమ్ ఏందో తెలియదు, ఎక్స్పెండిచర్ ఏందో తెలియనప్పుడు నేను ఒక 5 ఏళ్ళు ఆర్థిక మంత్రిగా పనిచేసిన. ఆ తదుపరి ఇదే స్థానం మహేంద్ర హిల్స్ మొట్టమొదటి పేషెంట్ సౌదీ అరేబియా నుంచి వచ్చి బెంగళూరు నుంచి వెళ్ళి ఇక్కడికి వస్తే మొత్తం తలుపులన్నీ మూసుకున్నారు. ఆ పేషెంట్ వచ్చినప్పుడు ఏమైందో అనుకో ఆందోళన ఉండే, తీసుకుపోయి గాంధీ హాస్పిటల్ జాయిన్ చేసి ట్రీట్మెంట్ కోసం ప్రయత్నం చేసినాడు. ఒక్కరు ముందుకు రాలే, ఒక్కరు ముందుకు రాలే. అప్పుడు నాకు గుర్తొచ్చింది, ఈ డిపార్ట్మెంట్ క్యాప్టెన్ నేనే అని, నేనే దానికి ధైర్యం ఇవ్వాలని, నేనే ఒక మార్గం వేయాలని చెప్పి ఫస్ట్ ఈ దేశంలో మొట్టమొదటిసారిగా కరోనా పేషెంట్ దగ్గరికి పోయినటువంటి మొట్టమొదటి మంత్రి నేనే కావచ్చు. లీడర్ అంటోడు మార్గదర్శి. లీడర్ మీద డిపెండ్ అయ్యే కుటుంబంలో లీడర్ ఉంటాడు, దాని మీద ఆధారపడే కుటుంబం ఉంటుంది. ఒక ఇన్స్టిట్యూట్ లీడర్ ఉంటాడు, దాని మీద ఆధారపడే ఉంటుంది. ఇలా గవర్నమెంట్ కూడా లీడర్ ఉంటాడు, డిపార్ట్మెంట్ కూడా లీడర్ ఉంటాడు. గుర్తొచ్చి ఎస్ ఇప్పుడున్న పరిస్థితుల్లో ఏ మందు లేనప్పుడు, దీనికి సంబంధించిన సమాచారం ఏం లేనప్పుడు ధైర్యమే మందు అని చెప్పి భావించి ధైర్యాన్ని అందించి ఈ రాష్ట్రాన్ని ఎట్లా కాపాడుకున్నామో, దేశాన్ని కూడా ఎట్లా కాపాడుకున్నామో దాని గురించి మీకు వివరించి చెప్పాల్సి అక్కర్లేదు. ఎన్నెన్ని రకాల మాట్లాడిన మన గురించి. చైనా నెల రోజుల్లోనే 1000 పడకల దవాఖాన నిర్మించి అన్ని సౌకర్యాలు ప్రొవైడ్ చేసి కాపాడుకుంటుందట అని చెప్పి విన్నాం మనం. ఇంకా చైనా నుంచి వెళ్ళి సమాచారం రాదు కాబట్టి. అమెరికా లాంటి దేశంలో అక్కడ డాక్టర్లు, అక్కడ నర్సులు పడుతున్నటువంటి వేదన చూసి మనమే బాధపడ్డాం. ఇంకా అమెరికా గంత బాధపడుతుంది, గంత కన్నీళ్ళు కారుస్తుంది. ఒకవేళ 130, 140 కోట్లు ఉన్నటువంటి ఈ దేశంలో అది మురికి కూపాల పక్కకు ఉండేటువంటి బస్తీల్లో కనుక ఈ రోగం వ్యాపిస్తే శవాల గుట్టలైతే అని చెప్పి చాలామంది భావించారు. కానీ ఈ దేశం అట్లాంటి స్థితికి రాలే. మోడీ గారి నాయకత్వంలో ధైర్యాన్ని అందించి, కొంత వేదన గురైనప్పటికీ కూడా ధైర్యాన్ని అందించి, పేదలు ఆకలితో ఉండొద్దని చెప్పి అన్నం పెట్టి, అన్నిటికంటే ముఖ్యమైన విషయం ఏంటంటే ఒక థర్డ్ వరల్డ్ కంట్రీ, మీరు చాలా మేధావులు కాబట్టి మీకు తెలుసు, భారత్ అంటే ఏం భావన ఉంటుంది? భారత్ అంటే ప్రపంచ బ్యాంక్ దగ్గర అప్పుకు పోతుంది, భారత్ అంటే ఏషియన్ డెవలప్మెంట్ దగ్గర అప్పుకు పోతుంది, భారత్ అంటే పేద దేశం, Bharat third world country, third world country అనే భావన ఉండే. కానీ అలాంటి పేద దేశం, అప్పులకు పోయే దేశం, టెక్నాలజీలో వెనుకబడ్డ దేశం, ఆ దేశం రీసెర్చ్ చేసి అతి తక్కువ కాలంలో వ్యాక్సిన్ ప్రొవైడ్ చేసి 130, 140 కోట్ల ప్రజానీకానికి రెండో మూడో డోసు అందించడమే కాకుండా ప్రపంచ ప్రజానీకాన్ని వ్యాక్సిన్ అందించి కాపాడిన దేశం భారత్. ఇవాళ మీకు తెలుసు, హైదరాబాద్లో ఇక్కడనే వ్యాక్సిన్ ప్రొడ్యూస్ అయితే స్వయంగా ప్రధానమంత్రి గారు కరోనా సందర్భం వచ్చాడు, వచ్చి అవన్నీ చూసుకొని పోయిండు. మీకు తెలుసు, నేను అఫీషియల్ రావట్లేదు, నేను ఒక సామాన్య భారత పౌరుడిగా ప్రధానమంత్రిని కావచ్చు, కానీ నా బాధ్యత ఇవాళ ఒక వ్యాక్సిన్ తేవడం, నా ప్రజానీకంలో ఒక విశ్వాసాన్ని పాదుకొల్పడం, ఈ భయాన్ని పారదోడడం అనేటువంటి భావన వ్యక్తం చేసింది. మీకు తెలుసు, ఇట్లా అనేకం ఉన్నాయి. అంటే మోడీ గారికి అలా why Modi Modi మొన్న మల్కాజిగిరికి వచ్చిండ్రు, మీ పక్కకే ఉంటుంది, చిన్న పిల్లలు, అంటే పేరెంట్స్ పిల్లల్ని భుజాల మీద ఎత్తుకొని వచ్చిండ్రు, మాటలు వచ్చిన పిల్లలు కూడా వచ్చిండ్రు, 80 సంవత్సరాల ముసలి వాళ్ళు కూడా వచ్చిండ్రు. వాళ్ళు చూపిన ప్రేమకి, వాళ్ళు చూపిన ప్రేమకి, ప్రజలు చూపిన ప్రేమకి ఆయన రెండు చేతులు సరిపోలే ఆయన అభివాదం చేయడానికి. మోడీ గారికి రెండు చేతులు ఎత్తి అభివాదం చేసినా కూడా సరిపోలేదని చెప్పి చెప్పుకున్నాడు ఆయన. తెల్లారే నాగర్ కర్నూలులో నేను దేశం చాలా ప్రాంతాలు తిరిగినా కానీ ఇంత ప్రేమని మల్కాగిరిలోనే నేను మూట కట్టుకున్నాను అనే మాట మాట్లాడాడు మోడీ గారు. నిన్న జగిత్యాల కూడా ఆ మాట చెప్పాను. దానికి కారణాలు ఉన్నాయి, అవి ఇప్పుడు చెప్తే గంట చెప్పినా 2 గంటలు చెప్పినా ఒడవు, కానీ ఒక్కటి మాత్రం చెప్పగలుగుతాం. నేను ఇంతకుముందు చెప్పినట్టుగా భారత ప్రభుత్వమైన రాష్ట్ర ప్రభుత్వమైన వాళ్ళు సొంత ఆస్తులు కావు. చాలామంది తప్పుడు భావంతో ఉంటారు. నేను ఇచ్చినా, నేను ఇల్లు కట్టించినా, నేను పెన్షన్లు ఇచ్చినా, నేను కళ్యాణ లక్ష్మి ఇచ్చినా, నో. ప్రజాస్వామ్య దేశంలో ప్రజలు అధికారం ఇస్తారు రాజ్యాంగబద్ధంగా. రాజ్యాంగబద్ధంగా అధికారం ఇస్తే దానికి ఒక కస్టోడియన్ లాగా, ఒక సేవకుడు లాగా మాత్రమే పనిచేయాలి ముఖ్యమంత్రి అయినా ప్రధానమంత్రి అయినా. కానీ ఎందుకో ఇక్కడ ఉన్న మనం అనేక సందర్భాలు చూస్తూ ఉంటాం, పాలసీలు వస్తాయి, స్కీములు వస్తాయి, వెల్ఫేర్ యాక్టివిటీస్ డిజైన్ చేయబడుతుండొచ్చు, కానీ ఇచ్చిన బాధ్యతలో భాగంగానే చేస్తారు తప్ప వాళ్ళ సొంతం కాదు. కానీ ఇక్కడ ప్రధానమంత్రి గారు మాత్రం ఎప్పుడు నేనిస్తున్నా అని మాత్రం ఎప్పుడు అన్నాడు, మీరు గుర్తుపెట్టుకోండి. ప్రధానమంత్రి గారు మీరు నాకు సేవ చేసే భాగ్యం కలిగించిండ్రు, నేను మీకు సేవకుని మాత్రమే అంటాడు నరేంద్ర మోడీ గారు, గుర్తుపెట్టుకోండి. మీకు రెండు విషయాలు గుర్తు చేసిపోతాను, ఎందుకంటే మాకు కొంత దీపికమ్మ ఉంది కాబట్టి గుర్తు చేసిపోతాం. అప్పటికి ఈమె ఎన్నికైందో ఇప్పుడు, అప్పుడు ఈమె కార్పొరేటర్ కాదు. మున్సిపల్ కార్మికులు సమ్మె చేశాడు, మీకు ఐడియా ఉండాలి. ఈ హైదరాబాద్లో తెలంగాణ వచ్చిన తర్వాత మొట్టమొదటిసారిగా మున్సిపల్ కార్మికులు సమ్మె చేశారు. ఆ సమ్మె చేసినప్పుడు పార్టీల పరంగా లేదు, అందరు కలిసి చేసారు. అయ్యా తెలంగాణ వచ్చింది, తెలంగాణ వస్తే అందరి బతుకులు బాగుపడతాయట కదా, అందుకని మాకు కూడా కొంత జీతభత్యాలు పెంచండి. అప్పుడు నాకు తెలిసి జీతం 7,000 8,000 రూపీస్ కొంచెం పెంచమన్నారు. మీకు తెలుసు, వాళ్ళు ఆ మురికి కూపంలో దిగి పనిచేస్తున్నప్పుడు మనకు ముక్కు మూసుకొని పోతాంటాం. కానీ అవి చౌకైతే, అవి పని చేయకపోతే మన ఆరోగ్యం ఖరాబ్ అవుతుందని తెలుసు మనకు. అంటే వాళ్ళ ప్రాణాన్ని పణంగా పెట్టి నీ ఆరోగ్యాన్ని కాపాడిన మున్సిపల్ కార్మికులు జీతాలు పెంచమని చెప్పి సమ్మె చేస్తే మనం 1,00,000 రూపాయలు ఇచ్చిందంటే చేయి పెట్టాం మనం, గుర్తుపెట్టుకోండి. కానీ ఆయన ముక్కు మూసుకొని దిగుతాడు అలా. ఒక్కొక్కసారి అలా గ్యాస్ ఫార్మేషన్ అయితే చచ్చిపోతున్నారు వాళ్ళు. 45 ఏళ్ళకే 50 ఏళ్ళకే వాళ్ళు తాగుడుకు బానిస అయిపోయి, అంటే తాగితే కానీ వాళ్ళు దిగే ధైర్యం చేయడు, తాగితే కానీ అది భరించే అట్లాంటి కార్మికులు సమ్మె చేశారు. సమ్మె చేస్తే ఒక కలంపోటుతో నా రాజ్యంలో సమ్మెలకు ఆస్కారం లేదని చెప్పి, తెలంగాణలో నేను అప్పుడు ఆర్థిక మంత్రి ఉన్నా, నా రాజ్యంలో సమ్మెలకు ఆస్కారం లేదని చెప్పి హుకుం జారీ చేసి 1700 మంది కార్మికులని ఒక కలంపోటుతో డిస్మిస్ చేసి పడేశారు. మనం అంటాం అప్పుడప్పుడు పిచ్చుక మీద బ్రహ్మాస్త్రం వేయొద్దని, పిచ్చుక మీద బ్రహ్మాస్త్రం వేయొద్దని. నేను రాజకీయ నాయకుడుగా ఒకటి నేర్చుకున్నా, ఎవరితో పెట్టుకున్నా పర్వాలేదు కానీ ఆకలితో ఉన్నవానితో మాత్రం, ఆకలితో ఉన్నవాడితో పంచాయతీ పెట్టుకోవద్దు అంట నేను. సామాన్యతో పెట్టుకోవద్దు. ఎప్పుడు పెట్టుకున్నాడు ఈ ముఖ్యమంత్రి 2014లో 2015లో పెట్టుకున్నాడు. కానీ అదే దేశ ప్రధానమంత్రి గారు ఏం చేసిండు? నా గ్రామ పంచాయతీలలో పనిచేసేటువంటి సిబ్బంది కావచ్చు, మున్సిపాలిటీలో పనిచేసేటువంటి సిబ్బంది కావచ్చు, వాళ్ళ జీవితాలను పణంగా పెట్టి ఈ నేను ఇచ్చిన స్వచ్ఛ భారత్ని అమలు చేస్తున్న వాళ్ళు వీళ్ళే, వీళ్ళ కాళ్ళు కడగాలని చెప్పి ఆ మున్సిపల్ కార్మికులు తీసుకుపోయి కాళ్ళు కడిగి గౌరవించి గుర్తించినటువంటి నాయకుడు నరేంద్ర మోడీ గారు, గుర్తుపెట్టుకోండి. వాళ్ళకి వీళ్ళకి ఉన్నంత తేడా నక్కకు నాగలో కనుకున్నంత తేడా ఉంటుంది. సేమ్ థింగ్ హాస్పిటల్లో పనిచేసేటువంటి శానిటరీ వర్కర్స్ కూడా ఆనాడు ఎస్ మీ వల్లనే ఈ కరోనా మేము ఎదుర్కోగలడం, ప్రధానమంత్రిని కావచ్చు కాక కానీ అమలు చేసింది మీరే అని చెప్పి వాళ్ళ కాళ్ళు కడిగి కూడా, వాళ్ళ కాళ్ళు కడిగి ఇదే నీ గాంధీ హాస్పిటల్లో ఆ డాక్టర్ల మీద, నర్సుల మీద, ఆ సిబ్బంది మీద పూల వర్షం కురిపించింది హెలికాప్టర్తో. మీకు ఐడియా ఉండాలి, ఇక్కడ గాంధీ హాస్పిటల్ దగ్గర. That is Narendra Modi, that is Narendra Modi.
అందుకే నేను ఒక్కటే డెవలప్మెంట్, ఇలా మీ పక్కకే రైల్వే స్టేషన్ అది ఎంత దుర్గంధపూరితంగా ఉంటుంది. అది ఒకప్పుడు ఎట్లుండే, 10 కోట్లు 5 కోట్లు దాన్ని మంచిగా చేయాలి, సిమెంట్ వేయాలి, ఇంత రంగులు వేయాలి. నో, ఇవాళ నీ రైల్వే స్టేషన్లు కూడా ఎయిర్పోర్ట్లను తలపించే పద్ధతిలో ఉండాలని చెప్పి కళ్ళగన్న బిడ్డ నరేంద్ర మోడీ పేదలు ప్రయాణం చేసే రైలు. ఇవాళ మాట్లాడుతున్నారు వీళ్ళు, ఓ గిన్ని రైళ్ళు మోడర్న్గా ఉండాలి, నా దేశం కూడా ఒక జపాన్ లాగా, నా దేశం కూడా ఒక యూరోప్ లాగా, యూరోపియన్ కంట్రీస్ లాగా, మేమేం తక్కువ అనే పద్ధతిలో కూడా ఇలా రైల్వే డిపార్ట్మెంట్ పరంగా రైళ్ళ నిర్మాణం, కొత్త రైళ్ళ నిర్మాణం చేసి కొత్త రైల్వే స్టేషన్ నిర్మాణం చేసి అది ఎట్లా చేస్తున్నా మీకు తెలుసు. 1947 to 2014, 1947 to 2014 మన ఎయిర్పోర్ట్ల సంఖ్య 75, కానీ ఇవాళ 153, 154 ఎయిర్పోర్ట్లు వచ్చినాయి, ఇవాళ డబుల్. చంద్రశేఖర్ గారు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు బంగారం కుదపెడితే తప్ప జీతాలు లేవు దేశానికి, హ్యాండ్ టు మౌత్ బిచ్చమెత్తుకునే పరిస్థితి ఉండేది. ఇవాళ 11వ ఆర్థిక వ్యవస్థగా ఉన్న Bharat today 5th place in the world, 5th place. నాకు మీరు అధికారం ఇవ్వండి, ఈ దేశాన్ని 3వ ఆర్థిక అతిపెద్ద వ్యవస్థగా తీర్చిదిద్దా అని చెప్పింది మోడీ గారు. ఉత్తగానే ఆయన ఎప్పుడు ఎన్నికలప్పుడు దీపిక వచ్చినా కూడా ఈ సమస్య ఉందంటే తీస్తా తీస్తా అంటది, రోడ్ ఎత్తామంటే ఎత్తా అంటది, మురి కడతా అంటే కడతా అంటది, అది పైసలు లేవో కూడా చూడు కట్టిస్తా అంటది. కానీ మోడీ గారు మాత్రం ఎప్పుడు డెస్ప్రేషన్ గురిగాలే, ఎప్పుడు ఏమైతుందో ఆందోళన లేడు. ఒకటే, నేను సేవ చేస్తున్నా, నన్ను గుర్తిస్తే ఆశీర్వదిస్తారు, లేకపోతే ఆశీర్వదించరు. ఎన్నడు 2019 ఎన్నికలకు పోతే ఒక్క అలవికారి హామీ ఇయ్యలే. ఇవాళ కాంగ్రెస్ గవర్నమెంట్ ఇచ్చే చూసిన 66 హామీలు, 2500 రూపాయలు ప్రతి మహిళకి, ఏ మహిళకో తెలుగు చెప్పలే, 2500 రూపాయలు ప్రతి మహిళకి ప్రతి నెల భృతి ఇస్తా అని చెప్పిండు. ఏ మహిళకని కూడా చెప్పలే. ఒకవేళ అది ఇవ్వాలనుకుంటే నేను ఆర్థిక మంత్రిగా పనిచేసిన కాబట్టి నాకైతే అర్థం కాలే అది ఎట్లా సాధ్యమైతో. మీకు తెలుసు, ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తా. కేసీఆర్ గారు 2018 ఎన్నికల ముందు ఒక హామీ ఇచ్చిండు, అనేక హామీలు ఇచ్చిన అందులో ఒక హామీ, రైతాంగానికి 1,00,000 రూపాయలు రుణమాఫీ చేస్తా అన్నాడు. ఎట్ అ టైం ఒకేసారి 1,00,000 రూపాయలు రుణమాఫీ చేస్తా అని చెప్పాడు. అనేక హామీలలో ఇంకొక హామీ కూడా ఉంది. ఏంటిది? మీ పిల్లలకు నౌకరి వచ్చేంత వరకు తల్లి మీద తండ్రి మీద భారం పడకుండా వాళ్ళు బుక్స్ కొనుక్కోవాలన్నా మళ్ళీ ఎక్కడ కోచింగ్ సెంటర్ పోవాలన్నా నెలకు 3,116 రూపాయలు ఇస్తా అని చెప్పిండు. దాని పేరు నిరుద్యోగ భృతి.
మీకు ఐడియా ఉంది. ఇంకా చాలా ఉన్నాయి, అవి పక్కకు పెట్టు. చెప్తే వారి భాషలో చెప్పాలన్నా, కేటీఆర్ గారి భాషలో చెప్పాలన్నా, ధనిక రాష్ట్రం, భారతదేశంలో ధనిక రాష్ట్రం అని దేన్ని అందరూ అంటే తెలంగాణ అందరూ, నంబర్ 1 స్టేట్ అని దేన్ని అందరూ అంటే తెలంగాణ అందరూ. మీరు విన్నారు అంత అసెంబ్లీలో మాట్లాడుతున్నాం. నేనే ఆర్థిక మంత్రి, అప్పు చేసిన నేనే, భారతదేశంలో అతివేగంగా అప్పు చేసిన రాష్ట్రం తెలంగాణ అని చెప్పిన నేను. అతివేగంగా మా జిఎస్డిపిలో 17% అప్పు ఉంటే ఇవాళ అది 32% 30% పోయింది. అదొక సబ్జెక్టు. నువ్వే ఉన్నావు కదా అంటే నేనే ఉన్నా మరి. అంటే నేను నంబర్ 1 అని చెప్పిన కేసీఆర్ ఆ రెండు హామీలు అమలు చేయలేకపోయిండు. కారణం ఏంటి? కారణం ఏంటి? పైసలు లేవు. చివరికి ఆదిలాబాద్లో ఒక వారం జీతం, మహబూబ్ నగర్లో ఒక వారం జీతం, ఉద్యోగులకు ఫస్ట్ వీక్లో జీతాలు ఇవ్వాలని రూల్ ఏముందా, ఇస్తాం అన్నాడు. యాదుకుందా? నా అవుట్సోర్సింగ్ ఉద్యోగులకైతే 3 3 నెలలు 4 నెలలు జీతాలు లేవు. అంటే గా పరిస్థితులలో ఉన్న ఈ రాష్ట్రం కాంగ్రెస్ పార్టీకి తెలియక కాదు, కాంగ్రెస్ పార్టీ తెలియక కాదు, ఎన్ని అడ్డమైన హామీలను ఇచ్చి అధికారమే పరమావధిగా వచ్చిన పార్టీ కాబట్టి కాంగ్రెస్. మీరు బాధపడకుండా, అది సత్యం అది. అందుకని ఎన్ని ఇచ్చిన వాళ్ళు 1,00,000 రూపాయలే సాధ్యం కాలేదు. ఆ 1,00,000 రూపాయలకు కూడా మన దగ్గర ఉన్న రింగ్ రోడ్డును అమ్ముకుంటే 7,600 కోట్లు 7,800 కోట్లు అవుతుంది, తీసుకుపోయి బ్యాంకులో జమ చేసి వడ్డీకే పోయినాయి. గుర్తుపెట్టుకోండి. ఏమమ్మిండు? రింగ్ రోడ్ అమ్ముకున్నాడు. హైదరాబాద్లో 100 కోట్లకు ఎకరం. అరే 100 కోట్లకు ఎకరం అయితే సామాన్యుడు బతకడం సోయి లేదు. 100 కోట్లు అయిందని సంబరపడ్డ తప్ప మరి ఇక్కడ జనానికి కనీసం ఒక గజం జాగ కొనుక్కునే స్థితి లేదన్నటువంటి భావన మాత్రం లేదు. హైటెక్ సిటీ దగ్గర అమ్మిన భూములు, రింగ్ రోడ్ అమ్మిన భూములు తీసుకుపోయి కడితే 1,00,000 రూపాయల రుణమాఫీ 5 ఏళ్ల కాలంలో కట్టే కెపాసిటీ లేకపోతే అవి అమ్మితే కట్టిన డబ్బు వడ్డీకే సరిపోయింది తప్ప అసలు సరిపోలేదు. మరి వీళ్ళు 2 లక్షలు కూడా చేస్తారే? సాధ్యమవుతుందా? Is it possible? అంటే హామీల పట్ల కూడా అప్రమత్తంగా ఉండమని కోరుతున్నాను నేను. ఇవాళ మళ్ళీ మోడీ ఏ ఒక్క హామీ ఇవ్వలే. నో, నేను చేస్తాను, నా మీద నమ్మకం ఉంటాను అనుకున్నామా మనం? ఒకే దేశం ఒకే చట్టం నినాదమే ఇవాళ అది ఆచరణలో అమలైంది జమ్మూ అండ్ కాశ్మీర్లో 370 ఆర్టికల్ రద్దు చేయడం ద్వారా.
లాల్ చౌక్లో జెండా ఎగరాలంటే ఎగిరేస్తానని చెప్పి స్టేట్మెంట్ ఇస్తే నీ ప్రాణం హరి, రక్తం చిందాల్సిందే. ఇవాళ లాల్ చౌక్లో బాజాప్తా జెండా ఎగరాల్సిందే. That is India today. ఉందా నీ హైదరాబాద్ లుంబిని పార్క్ బాంబు మోతలు? ఉన్నాయా నీ గోకుల్ చాట్? ఉన్నదా సాయిబాబా గుడి దగ్గర నా కుటుంబం బాగుండాలనే, సమాజం బాగుండాలని చెప్పి పూజ కోసం పోయినటువంటి అనామకుల తెగిపడ్డ కంఠాలు ఉన్నాయా? దిల్సుఖ్నగర్ బాంబ్ బ్లాస్టులలో ఇప్పటికీ క్షతగాత్రులుగా మిగిలిపోయినటువంటి మనుషులు ఉన్నాయా ఇవాళ? నో. ఇవాళ భారతదేశమే కాదు, ప్రపంచంలో భారత వైపు కన్నెత్తి చూసినా, నా భారత్లో అలజడి సృష్టించినా, ప్రపంచంలో ఎక్కడున్నా మట్టు పెడతా నా కొడుకు అని చెప్పి హెచ్చరించిన నాయకుడు నరేంద్ర మోడీ, గుర్తుపెట్టుకోండి. ప్రభుత్వాలు, రైల్వే స్టేషన్లు, ఎయిర్పోర్టులు, నేషనల్ హైవేస్, ఇదంతా ఒక ఆస్పెక్ట్. కానీ నీ సంస్కృతి, నీ సాంప్రదాయాలు, నీ విశ్వాసాలని కాపాడే కర్తవ్యం కూడా పాలకులకు ఉండాలి, గుర్తుపెట్టుకోండి. మీకు తెలుసు, దేశాల మీద దండయాత్ర చేస్తున్నప్పుడు ఆ దేశం కబలించబడితే మొట్టమొదటిగా విక్టిమైజ్ అయ్యే ఫ్యామిలీ రాజకుటుంబం. ఒక్కొక్కసారి మనం ఉంటా ఉంటాం, కళ్ళు పీకేసిండ్రు రాజు, వాళ్ళ కుటుంబాన్ని చెరిచిండ్రు అనేటువంటి మాటలు వింటూ ఉంటాం. మేము రాజస్థాన్ కోటకు పోతే వాళ్ళు చెప్తూ ఉంటారు, కథలు కథలుగా చెప్తూ ఉంటారు. అంతేకాదు, ఆ దేశ స్త్రీల మాన ప్రాణాలకు, ఆ దేశ సంస్కృతి సాంప్రదాయాలను ఖతం చేస్తారు, ఆనవాళ్ళు లేకుండా చేస్తారు. మొట్టమొదటి పరాయి దేశ దండయాత్ర చేస్తే రాజకుటుంబమే కాకుండా, మన స్త్రీలను చెరబట్టడమే కాకుండా, మన మీద యుద్ధం అంటే అన్ని రంగాల్లో ఉంటుంది. అందులో సంస్కృతి మీద ఉంటుంది, సాంప్రదాయాల మీద ఉంటుంది, విశ్వాసాల మీద కూడా ఉంటుంది. ఆనవాళ్ళు లేకుండా చేస్తాం. అందులో పోగొట్టబడితే అయోధ్య రామ మందిరం 500 ఏళ్ల క్రితం. ఎంతమంది ఉద్యమాలు చేసిండ్రు, ఎంతమంది చనిపోయిండ్రు, ఎంతమంది రక్తం చిందింది. చివరికి 500 ఏళ్ళ తర్వాత నా భారత సంస్కృతి సాంప్రదాయాన్ని కాపాడుకోవాలని చెప్పి ఇవాళ ఆలయాన్ని కట్టించి జై శ్రీరామ్ అనే విశ్వాసాన్ని భారత్కు అందించిన నాయకుడు మోదీ గారు. అందుకనే ఇవన్నీ నీ కళ్ళ ముందు కనబడుతున్న చరిత్ర కాబట్టి ఓటేయమంటున్నాం, కాబట్టే ఆశీర్వదించమంటున్నాం, కాబట్టే ఈ దేశ పురోగమనలో మిమ్మల్ని భాగం పంచుకోమంటున్నాం. గందుకోసమే మాలాంటి వాళ్ళం పొద్దున్నే వచ్చి ఇవాళ ఈ అప్పీల్ చేయడానికి వచ్చినాం కాబట్టి మీ నిండు మనసుతో ఆశీర్వదించమని చెప్పి కోరుతూ సెలవు. నమస్కారం. జై తెలంగాణ, భారత్ మాతకు జై.
భారత్ మాతా కీ.